కాబట్టి నేను పనిచేసిన కళాశాల పేరు కూడా ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక మహిళ. మనం మహిళా దినోత్సవాన్ని ఈనాడు జరుపుకుంటున్నాం. ఇది అంటే యాక్చువల్గా పంతొమ్మిది వందల పదకొండులో రష్యాలో వాళ్ళు అంటే కార్మికులు చేసినటువంటి ఊరేగింపు మా సౌకర్యాలను పెంచమని చేసినప్పుడు ఇది మార్చి ఎనిమిదికి వచ్చింది. అంతకు పూర్వం మార్చి మూడును జరుపుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు మార్చి ఎనిమిదిని జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఐక్యరాజ్య సమితి దీన్ని అంతా విశ్వ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా డిక్లేర్ చేసింది. అప్పటి నుంచి మన దేశంలో కూడా మనం జరుపుకుంటున్నాం. కానీ వీటన్నింటికన్నా ముందే మన వేదాలలో, మన దేశంలో మహిళలకి ఎంతో ప్రాముఖ్యత ఇవ్వటం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, వాగర్థ వివ సంపృక్తౌ వావర్థ ప్రతిపత్తయే జగతః పితరో వందే ఇవి. కాబట్టి లక్ష్మీనారాయణ, శివపార్వతి ఇలా ఇస్తూనే సీతారాములు అంటూ మనకి మహిళలకి ఎంతో ప్రాముఖ్యతని మన పూర్వీకులు కల్పించడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుందో అక్కడే అని. అలాగే అంతేకాదు, ఈనాడు మధ్యకాలంలో వేదాలు ఎవరు చదవకూడదు అని ఇలాంటివి అనేకం వచ్చినాయి. కానీ ప్రాచీన కాలంలో వేదాలను చదివినటువంటి విదుషీమణులు ఎందరో ఉన్నారు. గార్గి, లోపాముద్ర, ఇలా నేను అంటే ఇంకా మీకు ఇక్కడ పెద్ద స్పీచ్ కాదు కాబట్టి కొంచెంగా చెప్తున్న రెండు పేర్లు. అలా ఎందరో ఉన్నారు. కాబట్టి ఒక వేదాలే కాదు, మీకు తెలుసు అంటే విద్వత్తులైనటువంటి శంకరాచార్యులు వీళ్ళకి మధ్య పోటీ జరిగినప్పుడు కూడా ఒక స్త్రీనే వాళ్ళకి జడ్జిగా కూడా వ్యవహరించారు. అంటే అంతటి విదుషిత్వం మన మహిళలకి ఆనాటి నుంచి ఉంది. ఆ మన దేశంలో ఇప్పుడు ఏ పూజ చేయనియండి, ఏ యాగం చేయనియండి, స్త్రీ లేనిదే పురుషుడు యాగం చేయటానికి కానీ పూజ చేయటానికి కానీ ఒక కార్యక్రమం నిర్వర్తించడానికి పనికి రాడు అని ఎందుకు చెప్పారంటే మహిళకి సమాన ప్రాతినిధ్యం ఆనాటి నుంచి మన దేశంలో ఇవ్వబడింది. ఇతర దేశాల్లో లేదు, కానీ మన దేశంలో ఇచ్చారు. కానీ ఇతర దేశాల్లో లేదు. ఆ, అది కాకుండా అంటే మీన్ వాయిలో ఈ పరిశ్రమలు రావటం, పారిశ్రామికీకరణ జరగటం, అక్కడ మహిళల్ని తక్కువ జీతాలు ఇవ్వటం, వాళ్ళకి సౌకర్యాలు కల్పించకపోవటం జరిగింది. మన దేశంలో కూడా ఈ డెబ్బై ఐదుకు ముందు పంతొమ్మిది వందల పద్నాలుగులోనే పూనాలో ఉద్యమం జరిగింది, మహిళా ఉద్యమం, అంటే మన స్వాతంత్రోద్యమంలో. అక్కడ మన మహిళలు తీసుకున్నటువంటి ప్రొసెషన్, వాళ్ళు తీసుకున్నటువంటి వీటి వల్లే ఇంత జరగటం జరిగింది. అలాగే రమాబాయి గారు, అరుణ ఆసఫ్ అలీ గారు, ఇలాంటి వారందరూ మన స్వాతంత్రోద్యమంలో ఉన్నారు. వాళ్ళందరూ అసలు ఖైదీలుగా ఉండి జైళ్లలో కూడా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించకపోతే వాళ్ళు పోరాటాలు చేసి సాధించుకున్నారు. కాబట్టి మన దేశంలో స్త్రీకి గౌరవాన్ని ఇవ్వాలి అనేది, స్త్రీకి గౌరవం ఇవ్వటం అనేది మనకి జరుగుతూనే ఉన్నది.
అంటే మన పెద్దలు చెప్పిందే మీ అందరికీ తెలిసిన విషయం, నేను ప్రత్యేకంగా చెప్పేది కాదు. ముదితలు నేర్వగరాని విద్య కలదే అని. కాబట్టి మనం దేనైనా సాధించగలం, దేనైనా పొందగలం. ఇప్పుడు ఈ మహిళా దినోత్సవాలు మనం జరుపుకోవటానికి ఉన్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే, ఆ అంటే కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో కొందరు అణగారి ఉంటున్నారు, అంటే వాళ్ళకి సౌకర్యాలు రావటం లేదు, అందుబాటులోకి రాలేదు. అప్పుడు ఇలాంటి మన సంఘాలన్నీ కూడా వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళని పైకి తీసుకురావడానికి, వాళ్ళు సౌకర్యాలు పొందడానికి, వాళ్ళు ఉన్నతిలోకి తీసుకురావడానికి కోసమే మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకోవటం అనేది జరుగుతుంది. అంతేకాని ఏదో వేడుకల కోసం కాకుండా ఎవరైతే నీడెడ్ ఉన్నారో, ఎవరైతే అవసరం కలిగి ఉన్నారో, పూర్ ఉన్నారో, పూర్ అంటే ఇక్కడ సౌకర్యాలు లేకుండా, సౌకర్యాలు లేకుండా వాళ్ళందరికీ మనం సహకరించడం కోసమే మనము ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మన ప్రభుత్వం కూడా ఎన్నో చేస్తుంది. మన రాజ్యాంగంలో కూడా ఇటువంటి సౌకర్యాలే మనకు ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ పదహారు, పంతొమ్మిది, ఇరవై ఒకటి ఇటువంటి ఆర్టికల్స్ లో నిబంధనలలో మనకి సమాన సౌకర్యం కల్పించింది. అంటే లింగ వివక్షత, ఆర్థిక వివక్షత ఇలాంటివి ఏమీ లేకుండా అందరికీ సమాన అవకాశాన్ని ప్రభుత్వం రాజ్యాంగపరంగా కూడా మహిళలకు కల్పించడం జరిగింది. కాబట్టి మనం వాటిని అందిపుచ్చుకోవాలి. ఎవరైతే పొందలేకపోతున్నారో వాళ్ళకి మనం వాటిని తెలియచేసి, వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి తగిన సౌకర్యాన్ని మనం కల్పించడం అనేది జరగాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకునేటప్పుడు ఇంటర్నేషనల్ గా ఒక థీమ్ అంటే ఒక లోగోని, అంటే మనకి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని ఆ సంవత్సరం వాళ్ళు అమలు చేయడం అనేది జరుగుతుంది. యాక్సలరేషన్ యాక్షన్ అనేది ఈ సంవత్సరం తీసుకోబడ్డటువంటి థీమ్ అన్నమాట. అంటే మనం ఎవరైతే లేకుండా ఉన్నారో వాళ్ళకి కావలసిన ఆలోచనలను, వాళ్ళకి సౌకర్యాలను, వాళ్ళ వాటిని సక్సెస్ఫుల్ చేసుకోవడానికి కావాల్సిన సహాయాన్ని అందించాలి అనేది ఈ సంవత్సరం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి బాలిక బాలిక అంటే బాలికల వివాహాలు జరగకుండా చూడటం, తర్వాత మహిళల అత్యాచారాలకి వీటన్నిటికీ మనం ప్రొటెస్ట్ చేయటం, మన మహిళా పోలీసు శాఖలు ఉంటున్నాయి, ఉద్యోగుల్ని కల్పిస్తున్నారు. ఈవెన్ ఇప్పుడు మనం సైన్యంలోనూ పైలట్ గా అన్ని రంగంలో కూడా మహిళలు వచ్చేయటం అనేది జరిగింది. ఇప్పుడు ఏ రంగంలో కూడా విచక్షత విచక్షణ అనేది లేకుండానే ఉన్నది. మనం దాన్ని సాధించాలి అనేది మన ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దాన్ని అందుకే చరిత్రలో కూడా మీ అందరికీ తెలిసిందే, ఝాన్సీ లక్ష్మీబాయి నేను చెప్పినట్టుగా ఇందాక మరి దుర్గాబాయి దేశ్ముఖ్, లేకపోతే రుద్రమదేవి, ఇలా ఎందరో మహిళలు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ట్రెండ్లో చావా సినిమా అందరూ చూసే ఉంటారు. అందులో కూడా యేసుబాయి, తారాబాయి, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ మహారాష్ట్ర ఉన్నతి కోసం ఎంతో వాళ్ళ సేవలు అందించడం అనేది జరిగే ఉంటుంది, జరిగింది. కాబట్టి మీరందరూ ఇప్పటికీ చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా అలాంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా చేయాలని, మహిళల ఉన్నతికి మీరు పాటుపడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారం.
ఏ రకమైన అవేర్నెస్ బయటికి రావటాలు కానీ, చదువుల్లో కానీ, దేంట్లో కానీ అంత ఎక్కువగా లేదు. కానీ ఇప్పుడు కొంతకాలం నుంచి, కొద్ది ఏళ్ల నుంచి కొంచెం చదువుల్లో కానీ, క్రీడల్లో కానీ, అన్ని కళలు, కళారంగం, నాట్యం, సంగీతం అన్నిట్లో కూడా, ఆటలు, పాటలు అన్నిట్లో కూడా పిల్లలు, బాలికలు, అలాగే మహిళలు ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి పాల్గొని దేశంలో ఎన్నో రకాల విజయాలు పొందటం మనం చూస్తున్నాము. అట్లా మేడం గారు చెప్పినట్టు ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజిని నాయుడు, ఇటువంటి మహిళా శిరోమణులందరూ మనకి ఎన్నో ఎన్నో విజయాలు సంపాదించి పెట్టారు. అదే దారిలో మహిళలంతా కూడా, మనమంతా కూడా సమాజ శ్రేయస్సు కోసం, సాంఘిక సేవ కోసం అవసరమైనంత వరకు యథాశక్తి కృషి చేస్తానని నాకు ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సంస్థ ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.
మహిళలకి, అదే ఇక్కడ వచ్చిన అతిథి పెద్దలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అంతే. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
పెద్దలందరికీ, విచ్చేసిన సభ్యులందరికీ నమస్కారం.
జెర్సీ గారికి జెర్సీ గారికి కూడా చెప్పమన్నా నేను.
Thank you అమ్మా,
మా జెర్సీ గారికి స్పెషల్ thanks.
ధన్యవాదాలు. మరి ఇప్పుడు సుజాత గారిని మాట్లాడవలసిందిగా
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడికి విచ్చేసిన వాసవి వనితలందరికీ కూడా ధన్యవాదాలండి. ఈరోజు వాసవి మహిళా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. Thank you.
మాట్లాడవలసిందిగా.
జై వాసవి అండి, జై జై వాసవి. గెస్ట్లకి, జోన్ చైర్మన్ అయినటువంటి హారిక గారికి, మన మహిళా సంఘం మెంబర్స్ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకప్పుడు నాగరాజు గారు బయటికి రావాలంటే భయపడేవాళ్ళు. ఉండండి, ఇక ముందు మైక్ కూడా మనకి ఇవ్వకుండా ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ.
గారిని మాట్లాడవలసిందిగా
అందరికీ కూడా మనం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, గెస్టులకి, మన మెంబర్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు. కబుర్లు చెప్పుకోవడం అంటే మనకు బాగా ఇంట్రెస్ట్. ఇద్దరు ఒకే రోజు పెట్టకుండా, మనల్ని ఇబ్బంది పెట్టకుండా ముందు పెట్టారు వీళ్ళు. మనం మనం మంచి ఆలోచనతో, మంచి క్రమశిక్షణతో ఉంటే మన పిల్లలు కూడా, మన నెక్స్ట్ తరాలు కూడా మంచి ఫ్యూచర్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మంచి స్కూల్లో చేర్పించడమే కాదు, మంచి కాలేజెస్కి పంపించడమే కాదు, మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా వాళ్ళకి మొదటి గురువు తల్లే కాబట్టి మనం చెప్పేది, చేసేది, మనం ఆచరించేది మంచిగా ఆచరిస్తే మనల్ని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారు. కాబట్టి మన ఆచరణ కరెక్ట్గా ఉంటే పిల్లలు కూడా మంచి దారిలో నడుస్తారు. పిల్లలు బాగుంటేనే మన దేశానికి ప్రగతి బాగుంటుంది. వాళ్ళకి మార్గదర్శకాన్ని చూ చేసేది మనమే కాబట్టి మనందరం కూడా మంచి బాటలో నడుస్తూ వాళ్ళకి మంచి బాటని నిర్దేశిస్తూ మనందరం ముందుకు సాగాలి, మన దేశాన్ని ప్రపంచ పటంలో ముందుంచాలి అని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
కలుపుకోవడం అనేది ఒక ముదావహం. ఈరోజు మనకి విశిష్ట అతిథులుగా చక్కగా రిటైర్డ్ టీచర్ సంధ్య గారు, మరి డ్యాన్స్ టీచర్ దుర్గా భవాని గారు, వీరిద్దరు కూడా రావడం ఎంతో ఆనందదాయకం. ఇక్కడ మనకి మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మరి పూర్వ మహిళామణులు, మహిళా అధ్యక్షులు.